Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త లేజర్ షిఫాన్ లేజర్ జార్జెట్ శారీస్లో కట్ వర్క్ బార్డర్ అండి, స్టోన్ వర్క్తో వస్తుంది. ఇది వచ్చేసి 1 by 1 colours చూసేద్దామండి. స్టోన్ వర్క్ బార్డర్ వస్తుందండి. చూడండి, ఇట్లా కట్ వర్క్ అయితే నీట్గా వస్తుంది. ఫినిషింగ్ వచ్చేసి జీరో కోల్డ్ స్టోన్స్తో వస్తుందండి. ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ దీపావళి స్పెషల్ ఆఫర్స్లో ఉంటాయండి. ఇవి వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి కాఫీ కలర్లోనే లైట్ షేడ్ అండి. ఫ్లవర్స్ చూడండి, అన్నిటికి వచ్చేసి ఇట్లా ఫ్లవరింగ్ ఇచ్చేసారండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. పళ్ళు పాటు కూడా చిన్న ఇట్లా కట్ వర్క్ లేజ్ ఉంటుందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ ఉంటుందండి. ఫ్లవర్లో కూడా చూడండి స్టోన్ వర్క్ ఇచ్చేసారు. స్టోన్ వర్క్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ స్టోన్ వర్క్ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి లైట్ కాఫీ కలర్. కాఫీ కలర్లోని దీని మీద పింక్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చేసారండి. దీని మీద వచ్చేసి గ్రీన్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఇది వచ్చేసి ద్రాక్ష కలర్ అండి. పర్పుల్లోనే డార్క్ అంటే డార్క్ పర్పుల్. ఇది వచ్చేసి వన్ శారీ ఓపెన్ చేసి చూద్దామండి. ఇలా వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. స్టోన్ వర్క్ లేస్ తోటి ఉంటుంది. కట్ వర్క్ బార్డర్ అండి, చాలా హెవీగా ఉంటుంది. ఇది వచ్చేసి రేంజ్. ఇది వచ్చేసి పైన బార్డర్ అండి, సింపుల్గా ఇచ్చేసారు. పై పార్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ చూసేద్దామండి ఇప్పుడు. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇట్లా వచ్చేసిందండి, లుకింగ్గా ఉంటుంది. వచ్చేసి కట్ వర్క్ బార్డర్ ఉంటుందండి బ్లౌజ్ కూడా. కంప్యూటర్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారండి బ్లౌజ్కి వచ్చేసి చాలా సూపర్గా ఉంటుంది లుక్ వైజ్ కూడా. ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత హెవీ జార్జెట్ శారీస్ అండి ఇవి వచ్చేసి. త్వర త్వరగా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే అస్సలు అవ్వదండి. అతి కష్టం మీద రీస్టాక్ అయిందండి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇంకా అవ్వాలంటే అస్సలు అవ్వదండి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి, లైక్ చేయండి. ఇది వచ్చేసి శారీస్ చూడండి ఒకసారి, పాచి గ్రీన్ కలర్లోనే డార్క్ కలర్ అండి.
799 rupees free shipping. 799 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీటికి కూడా స్పాన్ చైన్ వచ్చేస్తుందండి ఫ్రీ గిఫ్ట్గా. Sari with blouse span chain 799 rupees. Deepavali special offers అండి. ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్. ఇంకా 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం వన్ బై వన్. ఇవి వచ్చేసి చూడండి, లైట్ కాఫీ కలర్కి ఫ్లవర్ వచ్చేసి రెడ్ ఫ్లవర్ ఇచ్చేసారు. డార్క్ కాఫీ కలర్కి వచ్చేసి గ్రీన్ ఫ్లవర్ని యాడ్ చేశారండి. ఇది వచ్చేసి పర్పుల్, డార్క్ పర్పుల్ కలర్ అండి. ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్కి వచ్చేసి red flower and biscuit colour ఫ్లవర్ని 2 shades highlight చేస్తూ ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, అసలు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, వన్ బై వన్ చూసేద్దామండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్, నెమలి పింఛం కలర్లో డార్క్ కలర్ వచ్చేస్తుందండి. ఫ్లవర్ వచ్చేసి రెడ్ ఫ్లవర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. స్టోన్ వర్క్ కూడా ఉంటుంది. లేస్ కట్ వర్క్ బార్డర్ పైన కింద వచ్చేసి, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చేసారు, కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చేసారు. కట్ వర్క్ బార్డర్ అంటే బ్యూటిఫుల్ అండి. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి, డార్క్ యాష్ కలర్.
ఫోటో दिखा।
డ్రెస్అప్ అయితే లుక్ అంతా ఇట్లా ఉంటుందండి. ఈ బార్డర్ వచ్చేసి ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉంటుంది. పైన వచ్చేసి ఈ సన్న బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ చూడండి, డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ మోడల్ ఇచ్చేసారండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా కట్ వర్క్ బార్డర్ ఉంటుంది. డ్రెస్అప్ అయితే శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి.
कलर दिखा।
ఇది వచ్చేసి యాష్ కలర్ అండి, బూడిద రంగులోని నిండు యాష్ కలర్. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్ అండి, డార్క్ నెమలి పింఛం కలర్ ఇచ్చేసారు. చూడండి ఎంత ఇట్లా వచ్చేసి మొత్తం కట్ వర్క్ బార్డర్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీపావళి స్పెషల్ గిఫ్ట్ కింద స్పాన్ చైన్ ఇచ్చేస్తానండి ప్రతి ఒక్కదానికి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్లో డార్క్ కలర్ అండి. ఫ్లవర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. ఎనీ వన్ శారీ వచ్చేసి 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి.